వచ్చే ఎన్నికల్లో కలిసే పోటీ చేయాలని బీజేపీ, టీడీపీ, జనసేన నిర్ణయించాయి. బీజేపీ, జనసేన కలిసి ముప్పై అసెంబ్లీ, ఎనిమిది లోక్సభ స్థానాల్లో పోటీ చేయాలని ప్రాథమికంగా అవగాహనకు వచ్చినట్టుగా తెలుస్తోంది. ఇక ఎన్డీఏలో చేరడంపై కూడా స్పష్టత వచ్చినా సీట్ల సర్దుబాటుపై సస్పెన్స్ అయితే కొనసాగుతోంది. జనసేన ఇది వరకు ఇరవై నాలుగు అసెంబ్లీ, మూడు లోక్సభ స్థానాల్లో పోటీ చేయనున్నట్టుగా ప్రకటించినా ప్రస్తుతం బీజేపీ కూటమిలో చేరాలని నిర్ణయించాక ఇరు పార్టీలకు ఒక సీటు అటు ఇటుగా సర్దుకుపోవడానికి సిద్ధమైనట్టుగా కూడా తెలుస్తోంది. బీజేపీ ఆరు లోక్సభ స్థానాల్లో పోటీ చేయొచ్చంటున్నారు. ఇక అసెంబ్లీ స్థానాల్లో ఆ రెండు పార్టీల మధ్య ఒకటి అటు ఇటుగా సర్దుబాటు జరగవచ్చని తెలుస్తోంది. ముప్పై అసెంబ్లీ, ఎనిమిది లోక్సభ స్థానాలపై మూడు పార్టీలు అవగాహనకు వస్తే ఆ స్థానాలపై తదుపరి చర్చ జరగవచ్చని అంచనా. ఈ చర్చని ముందుగా తీసుకోవడానికి మూడు పార్టీల అగ్రనేతలు నిన్న మరోసారి సమావేశం కావాలనుకున్న అమిత్ షా, జేపీ నడ్డా ముందస్తు కార్యక్రమాలతో సాధ్యం కాలేదని తెలిసింది. దీంతో ఇవాళ ఉదయం పదకొండు గంటలకు సమావేశం కావాలంటూ నిర్ణయించారు. ఈ సమావేశంలో మిగిలిన అన్ని అంశాలపై పూర్తిగా ఒప్పందం చేసుకునే అవకాశం ఉంది. ఇప్పటి వరకు పొత్తులపై మూడు పార్టీల వారు ఎవ్వరూ కూడా అధికారికంగా ప్రకటించలేదు. ఇవాళ సమావేశం ముగిసిన తర్వాత పొత్తులపై అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉన్నట్టుగా అంచనా.